Hi అండి, welcome to Adireti Ruchulu. ఈరోజు సమ్మర్ స్పెషల్గా పచ్చి మామిడికాయతోటి పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మామూలుగా పండగలప్పుడు కానీ లేదా పూజలకు కానీ మనము చింతపండు లేదా నిమ్మకాయతోటి పులిహోర చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా సమ్మర్ ఎలాగో వచ్చేసింది, మామిడికాయల సీజన్ కూడా వచ్చేసింది కాబట్టి ఈ ఉగాది పండగకు ఒకసారి మామిడికాయ పులిహోర ఇలా చేసి చూడండి, చాలా ఈజీ. ముందుగా నేను ఇక్కడ ఒక మామిడికాయ తీసుకున్నాను. ఈ మామిడికాయకి పైన చెక్కు మొత్తం తీసేసి ఇలా తురుముకొని పెట్టుకున్నాను. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి పావు కప్పు పల్లీలను వేసుకుని ఈ పల్లీల్ని కరకరలాడే విధంగా వేయించుకోవాలి. పల్లీలు సగం వరకు వేగిన తర్వాత ఇందులోకి పావు కప్పు జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని మంచిగా కరకరలాడే విధంగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ శనగపప్పు, అలాగే వన్ టీ స్పూన్ మినపప్పు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ జీరా, అలాగే వన్ టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ముందుగా ఈ పల్లీలు ఇవన్నీ బాగా క్రిస్పీగా ఇలా వేగిన తర్వాత ఇందులోకి నాలుగు పచ్చిమిర్చిని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఈ పచ్చిమిర్చి కూడా మంచిగా వేగిన తర్వాత మీరు ఒకవేళ పచ్చిమిర్చి పల్లీలు కరకరలాడక ముందే వేశారంటే సరిగా వేగవు, పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఇందులోకి మూడు ఎండుమిర్చిని కూడా వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఎండుమిర్చి వేగిన తర్వాత ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని వేయించుకుందాం. కరివేపాకు లేతగా ఉంది కాబట్టి కాస్త ఎక్కువగానే వేస్తున్నానండి. ఇలా వేసుకొని పోపు మొత్తం వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా తురిమి పెట్టుకున్న మామిడికాయ తురుముని వేసేసుకోవాలి. ఈ మామిడికాయ తురుముని రెండు నిమిషాల పాటు మంచిగా కలిపేసుకుంటూ మగ్గనివ్వాలి. ఇందులోని తడి మొత్తం పోయి ఇలా మగ్గిపోతుంది. ఇప్పుడు మామిడికాయ కాస్త మగ్గిన తర్వాత ఇందులోకి రుచికి తగువైనంత సాల్టు, అలాగే వన్ టీ స్పూన్ దాకా పసుపు వేసుకొని మరొక నిమిషం పాటు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చూడండి, ఇలా ఆయిల్ పక్కకు వచ్చేస్తుంది కదా, ఈ టైంలో ఇందులోకి పావు టీ స్పూన్ దాకా ఇంగు కూడా వేసుకొని ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ముందుగా నేను ఇక్కడ వన్ గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ చొప్పున సాల్ట్ వేసుకొని రైస్ని ఉడికించుకొని చల్లార్చుకొని పెట్టుకున్నాను. పూర్తిగా రైస్ చల్లారిన తర్వాతనే మనం రెడీ చేసుకున్నటువంటి పులిహోర పేస్ట్ని ఇందులోకి వేసేసుకొని బాగా రైస్కి మొత్తం పులిహోర పేస్ట్ పట్టే విధంగా చేత్తోటి బాగా కలుపుకోవాలి. ఒకసారి మీకు ఇక్కడ సాల్ట్ కనుక సరిపోకపోతే మరి కాస్త యాడ్ చేసుకోండి. ఒకసారి ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసేసుకుందాం. కొత్తిమీర అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఇప్పుడు ఒకసారి మొత్తము కలిపేసుకుందాం.
అంతేనండి, చాలా సింపుల్గా మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఎలాగో సమ్మరే కదా, ఈ ఉగాది పండక్కి ఈ మామిడికాయ పులిహోర ట్రై చేసి చూడండి. చేయడం కూడా చాలా ఈజీ, టెన్ మినిట్స్లో ఈజీగా అయిపోతుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.